అమెరికాలోని ప్రసిద్ధ నయాగరా జలపాతం గడ్డగట్టింది. తీవ్రమైన వాతావరణం కారణంగా ఆ ప్రాంతమంతా మంచు దుప్పటి పరుచుకుంది. పర్యాటకులు ఈ గడ్డగట్టే చలిని ఏమాత్రం లెక్క చేయకుండా వచ్చి సగం గడ్డగట్టిన జలపాతాన్ని ఆస్వాదిస్తున్నారు.
పాక్షికంగా గడ్డకట్టిన జలపాతాలు, మంచుతో నిండిన వృక్షాలు, పొగమంచు కప్పుకున్న నయాగరా జలపాతం ఎప్పుడూ లేనంత మనోహరంగా కనిపిస్తోంది. వాటర్ఫాల్ అంచులు, వంతెనలు, చుట్టుపక్కల ప్రాంతాల్లో భారీగా మంచు పేరుకుపోవడంతో ఈ పర్యాటక ప్రాంతం వింత ప్రపంచంలా మారిపోయింది. పర్యాటకులు చలిని ఏమాత్రం లెక్క చేయకుండా వచ్చి జలపాతాన్ని ఆస్వాదిస్తున్నారు. నయాగరా జలపాతం పాక్షికంగా గడ్డకట్టడానికి ప్రధాన కారణం ఆర్కిటిక్ ప్రాంతం నుండి వీస్తున్న బలమైన శీతల గాలులే అని చెబుతున్నారు. ఈ జనవరిలో సంభవించిన స్ట్రాటోస్పెరిక్ వార్మింగ్ కారణంగా ఈ సుడిగుండం బలహీనపడి ఉత్తర అమెరికా వైపు తీవ్రమైన చలిగాలులు ప్రవహించాయి. దీనివల్ల ఉష్ణోగ్రతలు 20 డిగ్రీల సెల్సియస్ కంటే దిగువకు పడిపోయి భారీ మంచు తుఫాను కురిసింది. జలపాతాల నుండి వెలువడే తుంపరులు ఈ చలికి వెంటనే గడ్డకట్టి దట్టమైన మంచు పొరలుగా ఏర్పడ్డాయి. ప్రస్తుతం కనిపిస్తున్న నయాగరా దృశ్యాలు విపరీతమైన వాతావరణ మార్పులకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. ఈ ప్రభావం కేవలం ఉత్తర అమెరికాకే పరిమితం కాకుండా యూరప్, ఆసియా దేశాల్లోనూ కనిపిస్తోంది.